జనసేన పార్టీలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తులు కూడా టికెట్లు దొరకపోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది ఈ మధ్యకాలంలో. సో వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ఈ పొత్తులో భాగంగా అనేక టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, చాలా వరకు చాలామంది తారుమారయ్యారు. చాలామంది సీనియర్లు కావచ్చు, పెద్ద పెద్ద కుటుంబాలకు కూడా సింగిల్ టికెట్ కూడా దొరికేది కూడా చాలా కష్టం అయిపోయింది. అంటే గతంలో ఇద్దరు కుటుంబం నుంచి పోటీ చేస్తున్నారు. సో కాబట్టి ఈసారి పొత్తులో భాగంగా మూడు పార్టీలు పొత్తులో ఉన్నాయి కాబట్టి సీట్లు అకామిడేట్ చేయలేకపోవడం, సో వచ్చేసి దాని ద్వారా వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఈ బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, టీడీపీ కావచ్చు. సో కాబట్టి ఈ పార్టీలో ముఖ్యంగా జనసేన గురించి మాట్లాడుతున్నా, జనసేనలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తులు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సీట్లు ఎలాగైనా వస్తాయి, దాదాపు 10 సంవత్సరాలుగా పార్టీ కష్టపడ్డాము, సో వచ్చేసి చాలా కీలకంగా ఈ 10 సంవత్సరాలు పార్టీ కోసం పోరాడాం కాబట్టి మన టికెట్లు ఖచ్చితంగా దొరుకుతాయని చాలా వరకు ఆశించారు. సో కాబట్టి వాళ్ళు ఆశించిన విధంగా లేకపోవడంతో చాలా వరకు అందరూ అనుకునేది ఏంటంటే, సో వచ్చేసి పార్టీకి రాజీనామా చేస్తారు, బయటికి వెళ్ళిపోతున్నారు, అది ఇదని వచ్చినా కూడా, స్క్రిప్షన్ వచ్చినా కూడా, సో వచ్చేసి అయినా కూడా ఎక్కడో ఒక చిన్న హోప్తో డెఫినెట్గా Pawan Kalyan తప్పకుండా మాకు న్యాయం చేస్తాడని కొంతమంది నాయకులు అయితే కూడా అలానే ఇదే అయిపోయారు. సో కాబట్టి మహేష్ గురించి ఒకసారి మాట్లాడితే కూడా, మహేష్ నిజంగా అతనికి ఎలాగైనా టికెట్ దొరుకుతుంది, ఒక చోట కాకపోయినా ఇంకో చోట అయినా కూడా Pawan Kalyan ప్రయత్నిస్తాడు, సో కాబట్టి ఇది చేస్తాడని చాలా గట్టి నమ్మకంతో ఉంది. కానీ ఆయన ఈరోజు ఒక వీడియో నేను ప్లే చేస్తాను చూడండి, ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నాడో. సో వచ్చేసి చూశారు కదా, సో వచ్చేసి చూశారు కదా ఎంత ఆవేదనతో అతను మాట్లాడుతున్నాడు. సో వచ్చేసి చూశారు కదా ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నాడో. సో వచ్చేసి చూశారు కదా ఎంత ఆవేదనతో అతను మాట్లాడుతున్నాడో. సో కాబట్టి ఇలాంటి వారికి సీట్లు దక్కకపోయినా కూడా, ఎందుకంటే పార్టీ అధినేత దగ్గర నుంచి కొంచెం ఏదైనా కూడా, సో చూశారు కదా ఎంత ఆవేదన చెందుతున్నాడు ఆ వ్యక్తి. అంటే పార్టీ నిరంతరం పోరాడిన వ్యక్తులకు టికెట్లు దొరక్కపోతే ఇంత మనస్తాపం చెందుతుందా? ఏదైనా ఆ పార్టీలో ఉంటున్న వ్యక్తులు సంబంధించి కావచ్చు, అధినేత కావచ్చు, వాళ్ళను కొంచెం దగ్గర కేర్ తీసుకొని వాళ్ళకు సంబంధించి ఏదైనా కూడా. సో వచ్చేసి సో చూశారు కదా ఎంత ఆవేదన చెందుతున్నాడో మహేష్ వచ్చేసి. సో కాబట్టి పార్టీ అధినేత ఏదైతే వాళ్ళకు సంబంధించిందో టికెట్ దొరకకపోయినా కూడా వాళ్ళకు సంబంధించి ఒక భరోసా అనేది ఇచ్చి వాళ్ళకు పార్టీలో కొనసాగించే విధంగా ప్రయత్నిస్తే, సో వచ్చేసి చూశారు కదా మహేష్ ఎంత మనస్తాపం చెందాడో. సో కాబట్టి నిరంతరం పార్టీ కోసం కష్టపడిన తర్వాత టికెట్లు దొరకకపోతే ఇంత ఆవేదన చెందుతున్న వ్యక్తులను అయితే చాలామందిని చూస్తున్నాం ఈ మధ్యకాలంలో.